కావాలి జగన్, రావాలి జగన్. హిందూపురం జిల్లా కోల్పోయిన నేపథ్యంలో హిందూపురం అభివృద్ధి జరగాలంటే జగన్మోహన్ రెడ్డి MLA గా పోటీ చేసి హిందూపురం అభివృద్ధికి హిందూపురం ప్రజల ఆకాంక్ష మేరకు తోడ్పాటు అందించాలని దాదాపు 1 లక్ష సంతకాల సేకరణలో భాగంగా వైసీపీ బ్లాక్ కన్వీనర్ నరేష్ ఆధ్వర్యంలో 10,000 సంతకాలు సేకరణ కార్యాలయం వద్ద ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు సేకరించినటువంటి కరపత్రాలను వైసీపీ బ్లాక్ కన్వీనర్ నరేష్ కి అందజేయడం జరిగింది. అలాగే వారు మాట్లాడుతూ హిందూపురం అభివృద్ధి జరగాలని ఆకాంక్షతోనే సంతక సేకరణ కార్యక్రమంలో భాగంగా అలాగే జగన్ కావాలి అనే నినాదంతో ప్రజలందరూ కోరుకుంటున్న లక్ష సంతక సేకరణకు మద్దతు సంతక సేకరణ సేకరించడం జరిగిందని వారు తెలియజేశారు.
2019 ఎలక్షన్లో భాగంగా మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన సందర్భంలో కొత్త జిల్లాల ఏర్పాటులో భాగంగా మన హిందూపూర్ పట్టణాన్ని డిస్టిక్ అనౌన్స్ చేస్తారనుకున్నారు. తద్వారా మనకు మౌలిక సదుపాయాలు, ఉపాధి, మనకు రావాల్సిన మెడికల్ కాలేజు, క్యాన్సర్ హాస్పిటల్ తద్వారా వస్తాయని అందరూ భావించారు. కానీ మన నాయకుల అసమర్థత వల్ల జిల్లాను తేలేకపోయారు. తద్వారా ఇప్పటికైనా మేల్కొని మనం మన ప్రజల మనోభావాలకు అతీతంగా మన జగన్మోహన్ రెడ్డి గారు హిందూపూర్ పట్టణం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది మళ్ళీ 2024లో ముఖ్యమంత్రి కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే మన హిందూపూర్ పట్టణాన్ని అభివృద్ధి చెందుతారనే భావంతో మన ప్రజల మనోభావాలకు అతీతంగా ఈ 1,00,000 సంతకాల ద్వారా మనం బెల్లం నరేషన్ ఆధ్వర్యంలో 1,00,000 సంతకాలు చేసి ఎమ్మెల్యేగా హిందూపూర్ నుంచి పోటీ చేసి గెలుపొందాలని భావిస్తున్నాము.
జగనన్న రావాలని మేము కోరుకుంటున్నాము. జగనన్న వస్తే కాలేజీలు, హాస్పిటలు అన్నీ ఉపాధి కలిగిస్తాడని మేము కోరుకుంటున్నాము. జగనన్న రావాలని 1,00,000 సంతకాలతో మేము పోరాడి చేస్తున్నాము.
మన హిందూపురం నియోజకవర్గం నుండి మన జగన్ రావాలి, జగన్ కావాలి, జగన్ సీఎం కావాలనే నినాదంతో మన హిందూపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి పోటీ చేసి గెలుపొందడం ద్వారా మనకు కావాల్సిన మౌలిక సదుపాయాలు, ఉపాధి, ఫ్యాక్టరీలు, హాస్పిటల్స్ వస్తాయన్న సదుద్దేశంతో మన బెల్లమ్మన్న నరేష్ ఆధ్వర్యంలో 15వ తారీఖు వరకు 1,00,000 సంతకాల సేకరణలో భాగంగా మన నరేష్ అన్న చేతికి మన తిలక్ నగర్ గ్రామం నుండి దాదాపు 10,000 మంది సంతకాలతో నరేష్ అన్నకి అందజేయడం జరిగింది.